అప్పటి నుంచి అంతకుముందు జరిగిన సందర్భాలు కూడా మీరు మనసులో పెట్టుకొని ycp నాయకులతో సన్నిహితంగా ఉంటూ బయటికి ఏమీ తెలియనట్టుగా సంవత్సరంన్నరకు పైగా ఒక డ్రామా నడిపిన నువ్వు మొన్న నీ ఉద్దేశాన్ని తిరువూరు నియోజకవర్గంలో బయటపెట్టావు. ఎవరు అవమానించారు నిన్ను? నిన్ను తెలుగుదేశం పార్టీ అవమానించిందా? నీ చర్యలు తెలుగుదేశం పార్టీకి అవమానకరంగా ఉన్నాయా? నిజంగా చూస్తే chandrababu naidu గారు దళితులకు ఇస్తున్న గౌరవం, దళిత నాయకులు స్వతంత్రంగా ఉండటానికి chandrababu naidu గారు చేస్తున్న ప్రయత్నం నీలాంటి అహంకారి వ్యక్తుల వల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తూనే దళిత నాయకులందరూ కూడా చాలా సమన్వయంతో ఉన్నారు, చాలా సమాధానంతో ఉన్నారు. ఎందుకున్నారు? నువ్వు అన్నిసార్లు అవహేళన చేసినా, అన్నిసార్లు అవమానించినా కేవలం chandrababu naidu గారికి ఎలాంటి మచ్చ వస్తుందో, పార్టీ ప్రతిష్ట రాష్ట్రంలో తగ్గిపోతుందనేసి కేవలం పార్టీ నిర్ణయాలకు కట్టుబడి chandrababu naidu గారి కోసం మేమంతా కూడా సమాధానంతో ఉన్నాం, సమన్వయంతో ఉన్నాం. కానీ మీరు చేసిన చర్యలు నిజంగా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే 4 సార్లు ప్రత్యక్షంగా తిరువూరు నియోజకవర్గంలో నాకు మీరు చేసిన అవహేళన, అదే రోజు వచ్చి నేను బయటికి వచ్చి ప్రెస్కు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటే, కానీ పార్టీకి తీవ్ర నష్టం జరుగుద్ది, chandrababu naidu గారికి మంచిగా ఉండదు అన్న ఆలోచనతో మేమంతా కూడా చాలా సమాధానంతో ఉన్నాం. కానీ ఈరోజు అది మీరు చేసిన చర్యలు శృతిమించి బయటకు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. దళితులు ఏం అన్యాయం చేశారు నీకు? ఏమన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్న దళితులు నీకేమన్నా అన్యాయం చేశారా? అంటే వాళ్ళు రాజకీయంగా ఎదగకూడదా? రాజకీయంగా ఎదిగితే మీకేమవుతుంది? నిజంగా ఒక గౌరవ ఎంపీ స్థానంలో ఉన్న మీరు మీ సమక్షంలో మీ